హలో అందరికీ, welcome back to one more mini vlog. ఈ వ్లాగ్లో మేము మా ఇంట్లో వినాయక చవితిని ఎలా చేసుకున్నాం అనేది చిన్నగా చూపించాను. అండ్ దీనికి సంబంధించిన లెంత్ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చూసేయండి. ఎవరికైనా టైం లేదు అనుకుంటే ఈ మినీ వ్లాగ్ని కంటిన్యూ చేయండి. సో ఇంకా పండగ రోజు నేను, అమ్మ, చెల్లి ముగ్గురమే పనులన్నీ చేసుకున్నాము. అంటే ఇంకా అక్క వాళ్ళు ఎవరు రాలేదు. పెద్దక్కకేమో ఆల్రెడీ వాళ్ళ మామయ్య చనిపోయి సుష్టిలో ఉన్నారు. ఇంకా మేము పండగకి ఇన్వైట్ చేసాము. కాకపోతే వాళ్ళకి వాళ్ళ రిలేటివ్స్లో ఎవరో చనిపోయారంటే సుష్టి వచ్చిందనేసి రాలేదు. ఇంకా సెకండ్ అక్క వాళ్ళు వచ్చారు. కాకపోతే వాళ్ళకి ఇక్కడికి వచ్చి కొన్ని పనులు చేసిన తర్వాత వాళ్ళకి కాల్ వచ్చింది, వాళ్ళ రిలేటివ్స్లో కూడా ఎవరో చనిపోయారంట. సో ఇంకా వాళ్ళు కూడా చేసే పనులు ఆపేశారనమాట. ఆల్రెడీ చేసిన పనుల మీద మేము పసుపు నీళ్ళు చల్లుకున్నాము. దాని తర్వాత ఇంకా చిన్నక్క వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇంట్లో కూడా వినాయకుడిని పెట్టుకుంటారు. అక్కడ చేసుకున్న తర్వాత పూజ అయిపోయిన తర్వాత వస్తా అని చెప్పారు. సో ఇంకా మేము ముగ్గురమే పూజ చేసుకున్నాము. కొంతవరకు చిన్నును అక్క హెల్ప్ చేశారు. కాకపోతే ఇంకా వాళ్ళకి అలా కాల్ వచ్చి మధ్యలో ఆపేశారనమాట. ఇంకేం చేయలేము, అలాంటివి జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. కాకపోతే చిన్ను బబ్లు కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. ఎందుకంటే పిల్లలకి వినాయకుడి పూజ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, అలాగే అనమాట పిల్లలకి కూడా. ఇంకా వాళ్ళు పూజ చేయలేకపోతున్నామే, కనీసం అక్కడ కూర్చోలేము అనేసి చాలా ఫీల్ అయ్యారు. అందులోకి బబ్లుయే వినాయకుని కూర్చోబెడతాడు ప్రతిసారి కూడా, ఈసారి చేయలేకపోతున్నా అనేసి చాలా ఫీల్ అయ్యాడు. అండ్ దాని తర్వాత ఇంకా మేము మొత్తం పసుపు నీళ్ళు చల్లుకొని అయితే ఇలా పూజ చేసుకున్నాము. డెకరేషన్ కూడా పెద్దగా ఏం చేయలేదు, చాలా సింపుల్గా లాస్ట్ ఇయర్వే డెకర్ ఐటమ్స్ అన్నీ పెట్టేసి చేసుకున్నాము. అండ్ ఇవన్నీ ప్రసాదాలు అన్నీ కూడా అమ్మనే చేసుకుంది పాపం. పొద్దున్నే లేసి నేను ఒక రవ్వ లడ్డు ఒక్కటే చేశాను. అండ్ ఇంకా చిన్నక్క వాళ్ళు రాలేదు కానీ పిల్లల్ని అయితే పంపించారు. వాడు రాగానే ఫస్ట్ గణేషుడి దగ్గర దండం పెట్టుకొని అక్కడ డ్యాన్స్ అయితే వేస్తున్నాడు. మా పిల్లలు ఖాళీ దొరికినప్పుడల్లా మా వీడియోసే చూస్తూ ఉంటారు. అండ్ మా మమ్మీ చేసే పాయసం అంటే అందరికీ ఇష్టం, ఇంట్లో మేము చాలా ఇష్టంగా తింటాము. సో ఇంతే అండి మా వినాయకుడి పూజ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.